అంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని దిడుతురు నన్ను దిడుతురు అతన్ని పరామర్శిస్తారు ఏమైంది అధ్యక్ష అతను కాలు పోయిందా పోయిందా చేయిపోయిందా ఈ కిడ్నీలు దెబ్బతిన ఏమైంది అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించారు కలిచిండ్రు రు అభినందించు కానీ ఆ పిల్లగాన్ని కనీసం అన్న పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండో ఏం కోరుకుంటుండో నాకైతే తెలియదు అంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని దిడుతుండ్రు నన్ను దిడుతురు అతన్ని పరామర్శిస్తున్నారు ఏమైంది అధ్యక్ష అతను కాలు పోయిందా కన్నుపోయిందా చేయిపోయిందా ఈవన కిడ్నీలు దెబ్బతినా ఏమైంది అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు ప కలిచిండ్రు కలిచినారు అభినందించు కానీ ఆ పిల్లగాన్ని కనీసం అన్న పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండో ఏం కోరుకుంటుండో నాకైతే తెలియదు